Hi friends, welcome to Rishi's Telugu stories. ఇన్ని రోజులు అప్డేట్స్ రాకపోవడానికి కారణం మా సిస్టర్కి మ్యారేజ్ వలన అప్డేట్స్ ఇవ్వలేకపోయానండి. నేను ఆల్రెడీ పోస్ట్ పెట్టాను. పోస్ట్ చూడకుండా చాలామంది కామెంట్స్లో క్వశ్చన్స్ చేస్తూనే ఉన్నారు. బట్ నాకు నిజంగానే రిప్లై ఇచ్చే అంత టైం లేదు. పెళ్ళంటే ఊరికే మాటలు కాదు కదండి. అదంతా జరిగిపోయింది. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని 119 ఎపిసోడ్. నెక్స్ట్ వీక్ అన్నాడు కానీ చిన్ని బెంగ చూశాక అదే వారంలోనే వీకెండ్ చూసుకొని ఫ్రైడే నైట్ ఇద్దరు స్టార్ట్ అయ్యారు. ఉదయం శివాంష్ నిద్రలేచేటప్పటికి తన బెడ్పై ఉన్న చిన్నీని చూసి అత్తా అంటూ ఆనందంగా పలకడంతో అంతవరకు స్పష్టంగా కాకుండా అత్తా అంటూ పిలిచే శివాంష్ని ప్రేమగా హత్తుకుంది చిన్ని. ఎలా ఉన్నావు చిన్ని కన్నయ్య అంటూ వాడిని ఓ గంట పాటు తన బెంగ తీరే వరకు తన ప్రేమతో ఉక్కిరి బిక్కిరి చేసింది చిన్ని. శివాంష్ కూడా చిన్నీతో ఆటలు ఆడి ఇద్దరికి వాణి పాల గ్లాసులు ఇవ్వడంతో కంప్లీట్ చేశారు. శివాంష్ని హాల్లో వదిలి మిస్ you daddy అంది చిన్ని ప్రసాద్ చేయి చుట్టుకొని భుజంపై తలపెట్టి. We miss you too baby అని చిన్ని తలపై ముద్దు పెట్టి ఎలా ఉంది స్టడీస్ అని ప్రసాద్ గారు అడగడంతో చాలా జాగ్రత్తగా బాలు గురించి చెప్పకుండా ఓ గంట పాటు కాలేజ్ విషయాలు, తన ఫ్రెండ్స్ విషయాలు మాత్రమే చెప్పింది చిన్ని. 1.5 ఇయర్ దాటడంతో ఇల్లంతా తిరిగేస్తూ వాణి వెనకే కిచెన్లోకి బయటకి తిరుగుతున్న శివాంష్ని చూసి చిన్నీకి నవ్వు ఆగలేదు. కానీ బాలు చెప్పిన మాటలు చిన్నీకి గుర్తొచ్చాయి. తన అమ్మా నాన్న శివాంష్తో ఎంతో సంతోషంగా ఉన్నారో చూశాక శివాంష్ని తనతో పాటు తీసుకెళ్లాలనే ఆలోచన కష్టంగా ఉన్నా వదులుకుంది చిన్ని. అక్కడికి వచ్చే క్షణం వరకు కూడా తనతో పాటు శివాంష్ని తీసుకెళ్లాలని అనుకుంది. కానీ బాలు నవ్విన నవ్వుకి అర్థం ఇప్పుడు అర్థమయ్యింది చిన్నీకి. Your right hero అని మనసులో అనుకుంది. టిఫిన్ చేశాక శివాంష్ని తీసుకొని అవని దగ్గరకు వెళ్ళింది చిన్ని. 1 మంత్కే అవనిలో తేడా తెలుస్తుంటే వావ్ వదిన, చబ్బీ చబ్బీగా భలే ఉన్నావు అంది చిన్ని నవ్వుతూ. హే చిన్ని, ఎప్పుడొచ్చావు అంది అవని ఆశ్చర్యంగా. తెల్లవారుజామునే వదిన అంది చిన్ని. ఎలా ఉన్నావురా అని రామ్ అడగడంతో చాలా బాగున్నా అన్నయ్య అంటూ చిన్ని అందర్నీ పలకరించింది. అక్కడ అందరూ పనిలో ఉండడంతో అవనితో పాటు రూంలోకి వెళ్ళింది చిన్ని.
పాదాలు ఎక్కువ వాచిపోయాయిగా, నడవడానికి ఇబ్బందిగా ఉందా వదినా అంది చిన్ని. అబ్బా మరిప్పుడు ఓ వారంగానే అలా ఉంది చిన్ని. డాక్టర్ని అడిగితే ఈ టైంలో కామన్ అని అంటున్నారు అని అవని అంటుంటే శివాంష్ని కింద వదిలి అవని బంపుపై తన రెండు చేతులు పెట్టి బేబీ మూమెంట్స్ తెలుస్తున్నాయా అంది చిన్ని. హా చిన్ని, ఈ మంత్నే తెలుస్తున్నాయి అంది అవని. అవునా, కానీ ఇప్పుడు మూమెంట్ లేదు కదా అంటున్న చిన్ని తలపై దెబ్బ పడడంతో కోపంగా వెనక్కి తిరిగింది చిన్ని. అక్కడ బాలుని చూసి నీకు చేతి దురద ఆగదు కదా అంది అరుస్తూ. చిన్ని మాటలు అరుపులకి నవ్వుతూ హెల్త్ ఎలా ఉంది అక్క అన్నాడు బాలు అవని పక్కన కూర్చుంటూ. చాలా బాగుంది బాలు, ఏంటో ఈ టైంలోనే మీరు దూరంగా ఉన్నారు అంది అవని. అవి అన్నాడు రామ్ పిలవడంతో. నీకు బేబీ మూమెంట్స్ నేను చూపిస్తా ఉండు చిన్ని అని రామ్కి దగ్గరగా జరిగి అతని చేతిని తన పొట్టపై పెట్టుకుంది అవని. రామ్ చేయి నిమిషం పాటు అవని పొట్ట మొత్తం తడమడంతో ఇప్పుడు చూడు అంటూ చిన్ని చేయి పట్టుకొని తన పొట్టపై పెట్టింది అవని. చిన్ని తన కళ్ళల్లో లైటింగ్స్ మెరిపిస్తూ వాళ్ళ డాడీ స్పర్శకి మూవ్ అవుతోందంటే డాడీ ప్రిన్సెస్ అయి ఉంటుంది అంది చిన్ని నవ్వుతూ. ఆ మాటలు వినగానే అవని మొహం చూసి ఆమె చేయి నిమురుతూ అవి ఎన్నిసార్లు చెప్పాను పాప అయినా బాబు అయినా ఇద్దరూ ఒకటే అని అన్నాడు రామ్. కానీ నాకు బాబే కావాలి అంటున్న అవనిని కోపంగా చూసి ఉదయమే ఈ గొడవ అయ్యింది, మళ్ళీ మళ్ళీ ఎందుకే నన్ను ఇలా చంపుకు తింటున్నావు, నీ మూడ్ స్వింగ్స్ ఏమో కానీ నాకు మాత్రం టార్చర్గా ఉందని మనసులో అనుకున్నాడు. కానీ ఆ మాటలు ఆమెపై ఉన్న ప్రేమతో బయటకి రాకపోతుంటే అక్కడి నుంచి విసుగ్గా లేచి బయటకు వెళ్ళిపోయాడు రామ్. వదినా ఇప్పుడేమైంది అంది చిన్ని. చిన్నీకి తెలియకపోయినా రోజు రామ్తో అవని కోసం మాట్లాడే బాలుకి అవని బిహేవియర్ అర్థమై సైలెంట్ అయ్యాడు. చిన్ని అక్కడ టైం స్పెండ్ చేసి కాసేపు అక్కడ నుంచి సుజాత దగ్గరకు వెళ్ళి మాట్లాడి ఇంటికి వెళ్ళింది. రామ్ మాత్రం పెద్దగా అవనితో మాట్లాడలేదు. తిన్నావా అని అడగడం, మెడిసిన్స్ ఇవ్వడం, ఈవినింగ్ పార్సెల్స్ వాళ్ళు ఇంటి దగ్గరే రిసీవ్ చేసుకోవడంతో అవన్నీ లెక్కలు చూసుకొని క్లియర్ చేయించేటప్పటికి చీకటి పడడంతో అమ్మా నేను ఈ పిండి సరుకుల లిస్ట్ ఇచ్చేసి వస్తాను, వాళ్ళు ఉదయంకి పంపిస్తారని చెప్పి నువ్వు నా కోసం వెయిట్ చేయకు, తినేసి మెడిసిన్స్ వేసుకో అన్నాడు రామ్ అవనిని చూసి. అదేదో నువ్వు తొందరగా రావడానికి చూడు అంటున్న అవనిని కోపంగా చూస్తూ అవని కూడా సీరియస్గా తననే చూడడంతో అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఆ నా రాముడికి ఇంత కోపం తెప్పిస్తున్నా అరవడేంటి, నాకు గొడవ పడాలని ఉందిగా అని మనసులో అనుకుంది అవని. 9 దాటినా రామ్ రాకపోయేసరికి కడుపులో ఉన్న బేబీ తిరగడంతో ఆకలికి ఉండలేని అవని లక్ష్మి అన్నం పెట్టించడంతో తింటూనే మధ్యలో వచ్చిన రామ్ని చూసింది. అతని చేతిలో ఏం లేకపోవడం చూసి నీరసపడుతూ సైలెంట్గా తినేసింది. రామ్ ఫ్రెష్ అయి వచ్చి ఫాస్ట్గా తినేసి అవని వెనకే వెళుతుంటే రామ్ నువ్వు దాన్ని మరీ గారాబం చేయకు అంది లక్ష్మి. ఆవిడ మాటలకి ఏం సమాధానం చెప్పకుండా ఎప్పటిలా చిన్న నవ్వు నవ్వి అవని దగ్గరకు వెళ్ళిపోయాడు. అవనికి టాబ్లెట్స్ ఇచ్చి ఆమె వాకింగ్ కంప్లీట్ చేయించి వాటర్ బాటిల్ తీసుకొని అవనితో తన రూమ్కి వెళ్ళిపోయాడు రామ్. రూమ్కి వెళ్ళగానే శారీ తీసేస్తున్న అవని టేబుల్ పై పిన్స్ పెడుతూ దాని మీద ఉన్న కవర్ని చూడగానే బ్రైట్గా నవ్వుతూ రామ్ని చూసింది. ఇంతసేపు నేను ఉన్నా కూడా మొహం ముడుచుకొని ముంగిలా కూర్చొని ఇప్పుడు ఆ గడ్డి చూడగానే ఎలా నవ్వుతోంది చూడు, నాకన్నా దానికే ఇంపార్టెన్స్ ఎక్కువ అన్నమాట అని పైకే అన్నాడు రామ్. పిన్ తీసిన పైటను పట్టుకొని రామ్ని వెనక నుంచి హత్తుకోవాలని ట్రై చేసి తన బంప్ అడ్డం రావడంతో బేలగా చూసింది అవని. ఇప్పుడెందుకో ఇవన్నీ అని అవనిని బెడ్పై కూర్చోబెట్టి దీనికోసమేగా అన్నాడు రామ్. నీకన్నా అది ఎక్కువ కాదు అంది అవని. నిజమా? అసలు నాతో మాట్లాడావా నువ్వు? నా మొహాన ఒక స్మైల్ కూడా పడేయలేదు. ఆ కవర్ చూసాకే నీకు నేను గుర్తొచ్చా అన్నాడు రామ్. రామ్ని కోపంగా చూస్తూ నీకన్నా నాకు అదెక్కువ కాదు, నేను తినను కూడా తినను అంటూ నోరూరిస్తున్న పానీపూరి కవర్ని చూసి అలాగే బెడ్పై పనుకుంది అవని. అవని ఈ టైంలో అవి తినకుండా ఉండదనుకున్నాడు రామ్. కానీ మొండిగా పనుకున్న అవనిని చూసి, ఏయ్ అది తెచ్చింది ఎవరి కోసమే? నీకోసమే కదా, చేసింది చాలు, లే లేచి తిను అన్నాడు రామ్. సమాధానం చెప్పకుండా కళ్ళు కూడా తెరవకుండా అలాగే మౌనంగా పనుకొని ఉంది అవని.
అవి అరే ఏదో ఊరికే అన్నానే, అమ్మ అత్త అరుస్తున్నా కూడా పట్టించుకోకుండా నీకోసం తీసుకువస్తే ఇలా చేస్తావా అన్నాడు రామ్ అవనిని చూస్తూ. నువ్వనే మాటలకి అవిటిని తినాలనే ఆశ చచ్చిపోయింది నాకు అంటున్న అవని మాట పూర్తి కాకుండానే ఆమె పెదవులపై తన చూపుడు వేలిని ఉంచి, ఇవన్నీ ఈ టైంలో మాట్లాడకు, నువ్వు నాతో మాట్లాడకపోవడంతో చిరాకులో 100 అంటానే, అవన్నీ పట్టించుకుంటావా అని తననే చూస్తున్న అవనిని చూసి ఆమె పెదవులపై తన చేతి వేలిని తీసి, కానించు ఇది నీ టైం అని వేలు తీసిన ఆమె పెదవులపై తన పెదవులను తాకించి పైకి లేచి కూర్చో అని తను తెచ్చిన పానీపూరి ప్లేట్లో పెట్టించడమే కాకుండా అవని నోట్లో పెడుతూ ఆమె కోపం చల్లార్చాడు. రామ్ పెడుతుంటే కూర్చొని తినేసి వద్దు అన్నా చివరన ఒక పూరి రామ్ నోట్లో పెట్టింది అవని. ఇడియట్, నాకు నచ్చదని తెలుసు కదా అంటూ కష్టంగానే నమిలి మింగి అవనికి వాటర్ ఇచ్చాడు రామ్. కాసేపు అలా బయట నడువు, ఇబ్బంది ఉండదు అని జారకుండా పైట పట్టుకున్న అవని చేతి నుండి ఆ పైటను తీసుకొని నడుములో చిన్నగా చెక్కాడు రామ్. రామ్, నాకు బంపు మీద దురద వస్తోందిరా, నువ్వేమో అసలు గోర్లే పడనీయకు అంటున్నావు అంది అవని. నేనిచ్చిన అలోవెరా జెల్ రాసుకో ఆ టైంలో అన్నాడు రామ్. నువ్వే రాయ్, ఈసారొస్తే చెబుతా అంటూనే పొట్టపై నుంచి చీర మీదే గీకేయడం మొదలుపెట్టింది అవని. అవని చేతిని పట్టుకొని ఇంకో చేతిని ఆమె నడుము చుట్టూ వేసి ఆమె తిరిగే ఆ 10 నిమిషాలు చేయి వేసి తక్కకుండా చూసుకున్నాడు రామ్. రామ్, ఇవన్నీ నీకు తెలుసు కాబట్టి ఓకే, మరి తెలియని వాళ్ళ సంగతేంటిరా? పాపం లేడీస్ ఈ టైంలో ఎలా ఉంటారో కూడా వాళ్ళకే తెలీదు. కొంతమంది భర్తలు సర్దుకుపోతారు, ప్రేమ ఉంటే ఇదిగో నీలాగే ఏం చేసినా భరిస్తారు. మరి ప్రేమ లేకుండా సర్దుకుపోకుండా ఉండే వాళ్ళు ఆ టైంలో భార్యలని బాధ పెడతారు కదా అంది అవని.